ఓం మహాగణాధిపతయే నమః.
ఈ మధ్యకాలంలో వచ్చే కేసెస్ ఏవి ఎక్కువగా వస్తుంటాయి, ఏవి ఎక్కువగా మీకు ఇదవుతుంటాయి?
అంత చేతులు ఎత్తేసిన కేసులు, సపోజ్ ఇంకా హెల్ప్లెస్ మా దగ్గరకు వస్తాయి.
ఇంకా మా వల్ల కాదని కేసెస్ మీ దగ్గర
ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్ లో వాళ్ళు కార్టిజాన్ స్టెరాయిడ్స్ పెట్టుంటారు, ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రెఫరెన్స్, pains తగ్గాలని చెప్పి.
ఆర్థరైటిస్ ఒకటి, ఇంకా okay,
బ్యాక్ పెయిన్ లో lumbar spondylitis, disc prolapse, sciatica వాళ్ళు మీ కేసు, అట్లా నెంబర్ ఆఫ్ కేసెస్
lumbar spine disc prolapse, sciatica నా దగ్గర.
దీర్ఘకాలిక సమస్యలకు 100% ట్రీట్మెంట్ గ్యారంటీ.
వస్తుంటాయి.
20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా 100% ట్రీట్మెంట్. For appointments 8121998560. మీ ఆరోగ్యం మా భరోసా.
ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ఓం పితృదేవతాభ్యో నమః. మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే 12 లగ్నాల వారు ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి, ఏ ఉపాసన చేసుకోవాలి, ఏ విషయాల వల్ల వీళ్ళకి కలిసి వచ్చే ఆస్కారం అధికంగా ఉంది అనే విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒకవేళ లగ్నం తెలియలేదు మీకు, రాశి చూసుకోవచ్చు. అంటే మేషరాశి, మరి మేషరాశిలో అశ్విని, భరణి, కృతిక ఒకటో పాదం కూడా ఇదే వర్తిస్తుంది అంటే ఇదే వర్తిస్తుంది. అయితే ఫస్ట్ ప్రిఫరెన్స్ లగ్నానికి ఇవ్వండి, సెకండ్ ప్రిఫరెన్స్ రాశికి ఇవ్వండి. లగ్నం తెలియని పక్షంలో, because of మనిషి యొక్క మనస్సు కాబట్టి సెకండ్ ప్రిఫరెన్స్ దానికి ఇవ్వచ్చు, అందులో ఎటువంటి దోషం లేదు. అయితే దీనికి సంబంధించినటువంటిది ఇది మీరు పలానా లగ్నంలో లేదా రాశిలో పుట్టినందుకు ఇవి చెప్తున్నా, బట్ మీ పర్సనల్ చార్ట్ బట్టి కొన్ని కండిషన్స్ ఉంటాయి. అది నేను మీకు వీడియో ఆఖరిలో చెప్తాను. వీడియో ఆఖరి వరకు చూసినట్లయితే మీకు పరిపూర్ణంగా తెలుస్తుంది. ఇప్పుడు ఒక్కొక్క లగ్నం గురించి మనం తెలుసుకుందాం. కుంభలగ్నము, కుంభరాశి. కుంభ లగ్నంలో జన్మించారు యాజ్టీజ్గా మీరు నేను చెప్పిన ఫాలో అవ్వచ్చు. లేదండి లగ్నం తెలియదు అప్పుడు ఏం చేయాలి అంటే రాశి చూసుకోండి. ఆ రాశిలో కూడా కుంభరాశిలో ఉండే నక్షత్రాలు కనుక చూసుకున్నట్లయితే ధనిష్ట 3-4 పాదాలు, శతభిష నక్షత్రము, అదేవిధంగా పూర్వాభాద్ర నక్షత్రం 3 పాదాలు ఉంటాయి. సో ధనిష్ట, శతభిషము, పూర్వాభాద్ర నక్షత్రం వాళ్ళు ధనిష్ట వారు స్కందుని యొక్క నామస్మరణతో నిద్రలేచి కాసేపు ఒక 10 నిమిషాలు స్కందుని తలుచుకుని ఓం స్కందాయ నమః అని ఆ రూపాన్ని చూసినా దర్శన మాత్రేన స్కందుడు మనకి తన యొక్క శక్తిని మనకు అందిస్తాడు అని చెప్పి శాస్త్రాల్లో ఉన్నటువంటి అంశం. అదేవిధంగా శతభిష నక్షత్రంలో జన్మించారు మీరు, అప్పుడు దుర్గా అమ్మవారిని తలుచుకొని నిద్రలేవండి. అప్పుడు ఏమవుతుందంటే అనవసరమైనటువంటి భయాలు, శతభిష నక్షత్రంలో జన్మించిన వారిని చూస్తే వాళ్ళ పెట్స్ని చూసినా, పురుగుల్ని చూసినా, పక్షుల్ని చూసినా కొంచెం భయపడుతూ కూడా ఉంటారు. అంటే తెలియని ఒక భయం ఇబ్బందిస్తూ ఉంటుంది, అది ఆ భయాలు కూడా పోతాయి. అలాగే పూర్వాభాద్ర నక్షత్రంలో జన్మించినట్లయితే దత్తుడిని స్మరించుకోండి. అంటే మీ లైఫ్లో నిద్ర లేచినప్పటి నుంచి ఫస్ట్ ప్యాటర్న్ ఇలా స్టార్ట్ అవ్వాలి. Because of దీనివల్ల మీ యొక్క మెంటల్ స్ట్రెంగ్త్ విపరీతంగా పెరుగుతుంది. మీరు తీసుకున్న ప్రతి డెసిషన్ కూడా అద్భుతంగా ఉంటుంది. ధైర్యంగా మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. ఇక రెండో విషయం ఏంటంటే మీ కర్మ దేంతో సంబంధం కలిగి ఉంటుంది? మదర్తో కనెక్ట్ అయి ఉంటుందండి. మదర్కి మీకు అంటే మదర్ వల్ల మీరు మానసిక స్ట్రెస్ అవ్వచ్చు, మదర్కి మీరు కొంత రుణపడి ఉండొచ్చు. మదర్ మూలంగానే మీకు మదర్ అనేటువంటి ఒక పాత్ర మీ లైఫ్లో ఎక్కువగా లీడ్ చేస్తుంది. అందరికీ ఉంటుంది కానీ వీళ్ళకి కాస్త ఎక్కువగా ఉంటుంది. అది ఘర్షణ రూపంలోని, లేకపోతే ఇంకొక ఘర్షణలో వీళ్ళు ఇన్వాల్వ్ అయితే వాళ్ళకి చేసే సేవ రూపంలో ఇట్లా ఉంటుంది. ఎనీథింగ్ మదర్ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ సిబ్లింగ్ అండ్ కొన్ని ఆధ్యాత్మికమైనటువంటి అంశములు, పౌరహిత్య సంబంధించినటువంటి అంశములు, బ్రాహ్మణులు, వీళ్లతో కర్మ కొంత లింకప్ అయి ఉంటుంది. ఇది అర్థం చేసుకోండి. ఈ కుంభలగ్నంలో జన్మించారు అంటే గురువు, బ్రాహ్మణులు, తల్లి ఈ లింక్లో ఉంటుంది మీ యొక్క ప్యాటర్న్. అంటే మీ యొక్క పూర్వజన్మ కర్మ దీంతో లింకప్ అయి వీళ్ళకి చేయాల్సిన సేవ కానివ్వండి, వాళ్ళ నుంచి మీరు పొందే ఇబ్బంది కానివ్వండి. అదేమిటంటే వాళ్ళ నుంచి ఎందుకు ఇబ్బంది అంటే వాళ్ళ నుంచి మీ కర్మ కనెక్ట్ అయి ఉంది కాబట్టి. సో వాళ్ళ వల్ల ఇబ్బంది వస్తుంది, వాళ్ళ వల్లే మంచి జరుగుతుంది, వాళ్ళ వల్లే కొంత ఇబ్బందులు కూడా, ఇవన్నీ కనెక్ట్ అయి ఉంటాయి. అయితే ఇక్కడ మీరు మరి దీని నుంచి బయటపడాలంటే చేయవలసిన సాధన ఏమిటి అంటే విష్ణువుని పట్టుకోవాలి. కుంభం వారు విష్ణు సహస్రనామాలు ఎప్పుడైతే చేస్తారో ఈ ప్యాటర్న్, ఈ మానసిక ఇబ్బంది కానివ్వండి, మదర్ విషయంలో కానివ్వండి, కొన్ని ఆధ్యాత్మికమైనటువంటి విషయాల వల్ల కానివ్వండి, కొన్ని టీచింగ్, ఎందుకంటే ఇక్కడ కొంత టీచింగ్ రిలేటెడ్ సంబంధించిన కర్మ కూడా మీకు కనెక్ట్ అయి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. రెవెన్యూ డిపార్ట్మెంట్, టీచింగ్, అదేవిధంగా ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్, ఇవి కూడా కనెక్ట్ అయి ఉంటాయి. మీరు ఎంత విష్ణు సహస్రనామ స్మరణ చేస్తారో అంత బాగుంటుంది మీకు. ఇప్పటి వరకు మనం ఏదైతే చెప్పుకున్నామో మీ పలానా మీది గనక పలానా లగ్నం అయితే పలానా విషయాలు జాగ్రత్తగా ఉండండి అని, పలానా ఉపాసన చేయండి అని, లేకపోతే పలానా విషయాలు మీకు అందిపుచ్చుకుంటారని, మీ లైఫ్లో ఈ విషయాల్లో బాగుంటుంది మనం ఏవైతే చెప్పుకున్నామో ఇవన్నీ కూడా మీ లగ్నం బేస్ చేసుకొని దీన్ని స్థిరంగా ఉండేటువంటి కారకత్వాలు అంటారు. అంటే పలానా లగ్నంలో పుట్టాము అంటే పంచమాధిపతి రవి అవుతాడు మేషంలో పుడితే, లేదా వృషభంలో పుడితే పంచమాధిపతి బుధుడు అవుతాడు, అదే మిథునంలో పుడితే పంచమాధిపతి శుక్రుడు అవుతాడు, లేకపోతే లగ్నాధిపతి బుధుడు అవుతాడు. ఇట్లా కొన్ని కాంబినేషన్స్ బట్టి చెప్పుకున్నాం. మరి పర్సనల్ చార్ట్లో ఇది ఏమైనా మార్పు వస్తుందా అంటే ఖచ్చితంగా పర్సనల్ చార్ట్ దగ్గరికి వచ్చేసరికి మార్పు వస్తుంది. ఎలాగా అంటే చెప్తాను చూడండి.
ఇప్పుడు టీటీ ఇంజెక్షన్ ఉంది. టీటీ ఇంజెక్షన్ ఏదైనా సెప్టిక్ అయితే వేస్తారు. ఇప్పుడు ఆ ఇంజెక్షన్ అందరికీ పడదు, కొంతమందికి టెస్ట్ చేస్తారు, మీరు కొంతసేపు కూర్చోండి. ఎందుకండి అది అందరికీ వాడడానికే కదా అంటే కొంతమందికి స్పెసిఫిక్గా కొన్ని పడవు. కొన్ని ఫుడ్స్ కావచ్చు, కొన్ని మెడిసిన్స్ కావచ్చు, కొన్ని వాతావరణాలు కావచ్చు, కొంత నీరు కూడా. ఒక్కోసారి చూడండి, నేను వేరే దగ్గరికి వెళ్ళానండి, అక్కడ వాటర్ నాకు పడలేదండి అంటాం, అక్కడ గాలి నాకు పడలేదండి అంటాం, ఆ ఫుడ్ నాకు పడలేదండి అంటాం. ఎందుకంటామండి? మరి మిగతా 100 మంది బాగానే ఉన్నారుగా, నువ్వు నీకు ఒక్కడికి ఎందుకు ఇలా అయిందంటే because of ఎవరి శరీర తత్వాన్ని బట్టి వారికి ఎలా అయితే కొన్ని కొన్ని విషయాలు బాగా పడతాయి, కొంతమందికి బాగా పడవు. అదేవిధంగా సబ్జెక్ట్స్ కూడా చూడండి, 40 మంది పిల్లల్ని కూర్చోబెట్టి టీచర్ చెప్తే అందులో ఒకరికి అద్భుతంగా అర్థమవుతుంది, కొంతమందికి అసలు సబ్జెక్ట్ అర్థం కాదు. ఎందుకు? మరి అందరికీ ఒకలాగే చెప్పింది కదా టీచర్ అంటే because of వాళ్ళకున్నటువంటి అవగాహన, వాళ్ళకున్న ఇంట్రెస్ట్, అన్నీ మనం బేరేజ్ చేసుకుంటాం. అంటే పర్సనల్గా ఉండే వాళ్ళ తెలివితేటలు కానీ వాళ్ళకుండే శరీర తత్వాన్ని బట్టి వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. అలాగే మీ జన్మజాతకంలో ఉండే కాంబినేషన్స్ ఇప్పుడు నేను చెప్పినవి ఏవైతే ఉన్నాయో కొంతవరకు అది మారుస్తూ ఉంటుంది. అంటే ఉదాహరణకి నేను మీకు మేషలగ్నం వారికి అప్పుల విషయంలోనే మెయిన్గా జాగ్రత్తగా ఉండాలని చెప్పాను. కానీ వారి జన్మజాతకంలో కొంచెం బుధుడు బాగున్నాడు అనుకోండి, అప్పుడు అంత ప్రమాదం రాదు. లేదా బుధుడు ఇంకా పాడైపోయాడు ఉదాహరణకి, అప్పుడు ఇంకా ఎక్కువ ప్రభావం వస్తుంది. సో ఇలాంటివి చూసుకోవాలి. అంటే ఏమిటి, నేను ఏదైనా ఆరోగ్యం గురించి చెప్పానంటే మీ జాతక చక్రంలో రవిని చూసుకోండి. రవి బాగున్నాడంటే మీరేం కంగారు పడక్కర్లేదు, రవి కనుక పాడేయాలంటే ఇంకొంచెం జాగ్రత్తగా ఉండాలి. మానసిక విషయాల గురించి చెప్పాను, చంద్రుడు బాగున్నాడు ఎక్కువ కంగారు అక్కర్లేదు, చంద్రుడు పాడయ్యాడు అప్పుడు మీరు ఏ బియ్యం దానం ఇవ్వడమో చేయండి. అలా కాకుండా యాక్సిడెంట్స్ లేకపోతే భూ వివాదాలు ఎక్కువగా ఉంటాయి ఈ లగ్నం వారికి అని చెప్పాను అనుకోండి, అప్పుడు మీరు చేయవలసింది ఏంటంటే కుజుడు బాగున్నాడా టెన్షన్ ఏం పెట్టుకోకండి. కుజుడు పాడైతే అప్పుడు మీరు కందులు దానంగా ఇవ్వడం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోవడం, వారాహి అమ్మవారి ఆరాధన చేసుకోవడం చేయండి. అదేవిధంగా బుధుడు పాడయ్యాడు అప్పుడు విష్ణు సహస్రనామాలు బాగుంటే ఏం టెన్షన్ పడక్కర్లేదు. అంటే ఇప్పుడు నేను చెప్పినటువంటివి ఏవైతే ఉన్నాయో గ్రహం గనక బాగుంది, ఆ రాసులు గనక బాగున్నాయి టెన్షన్ పడకండి. ఆ రాసులు బాగోలేవంటే ఆ గ్రహం పాడైంది మరింత ఎక్కువ జాగ్రత్త తీసుకోండి అని నేను మీకు ఒక క్లారిటీ ఇస్తున్నాను. అదేవిధంగా గురువు అయితే శనగలు దానంగా ఇవ్వడం, గురువులు సంబంధం అంటే ఏదైనా బంగారానికి సంబంధించినటువంటి టీచింగ్ లైన్ సంబంధించిన విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. శుక్రుడైతే వివాహ సంబంధించిన విషయాల్లోని, శని భగవానుడైతే మీరు చేసే జాబ్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లోని, హెల్త్ విషయాల్లోని, రాహు అయితే విదేశాలకు వెళ్ళి అక్కడ ఉండేటువంటి విషయాల్లోని, కేతు అయితే కొంత ఆధ్యాత్మికత లేదా కొంత వైరాగ్య సంబంధించిన కొంతమందికి వస్తుంటుంది. అది పర్టికులర్గా ఏంటంటే కొన్నిసార్లు అయ్యో ఇటువంటి వైరాగ్యం ఈ సమయంలో రావడం ఏమిటి అనుకుంటూ ఉంటాం. ఏది మన మహాభారతంలో ఆ యొక్క యుద్ధం జరిగే సమయంలో అర్జునుడికి వచ్చినట్టు, అంటే ధర్మాన్ని వీడి ఒక రకమైన వైరాగ్యం. అప్పుడు కృష్ణుడు లాంటి వాడు మనకు కావాలి. ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క భగవద్గీత ఎవరైతే వింటారో ఈ వైరాగ్యం కూడా తగ్గుతుంది. సో నేను చెప్పినటువంటివి పర్సనల్ చార్ట్లోకి వచ్చినప్పుడు కొంత మార్పు వస్తుంది అనేటువంటి విషయాన్ని మీరు అర్థం చేసుకుంటూ నేను చెప్పినటువంటి పరిహారాలు మీరు చేసుకొని ఆ పితృదేవతల అనుగ్రహం కూడా పొంది లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క జీవితాలు మరింత ఉజ్వలంగా మరింత సక్సెస్ఫుల్గా సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః.